సో ఈ రోజు నుంచి అరౌండ్ 6 మంత్స్ బ్యాక్ రామభద్రాపురం పిఎస్లో 13th July రోజున ఒక 5 నెలల పసిపాప మీద ఒక లైంగిక దాడి జరిగింది. ఆ 5 నెలల పసిపాప ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు, తల్లి బయట ఉన్నప్పుడు ముద్దాయి ఇంట్లోకి వచ్చి ఆమె మీద లైంగిక దాడి చేయడం జరిగింది. దాంట్లో ముద్దాయి బోయిన ఎరకన్న దొర ఫ్రమ్ నేరెళ్ళ వలస విలేజ్, రామభద్రపురం మండల్. సో అతను ఆ పాపకి వరుసగా తాత అవుతాడు. అతను ఆమె మీద లైంగిక దాడి చేయడం జరిగింది. ఇమీడియట్గా రామభద్రాపురం పిఎస్లో crime number 126/24 under section 65 BNS and section 5 read with 6 of POCSO Act కింద కేసు నమోదు చేసి డిఎస్పి బొబ్బిలి శ్రీనివాసరావు గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. దాంట్లో within time chargesheet file చేయడం, సైంటిఫిక్ లైన్స్ మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు ఆల్మోస్ట్ 6 నెలల లోపల ఈరోజు ఆ కేసులో కన్విక్షన్ రావడం జరిగింది. ఆ కేసులో శిక్ష పడింది. సో ముద్దాయికి 25 సంవత్సరాలు రిగరస్ ఇంప్రిజన్మెంట్ అండ్ 5,000 ఫైన్ విధించడం జరిగింది. ఇది పోక్సో కోర్టులో జడ్జ్ శ్రీమతి నాగమణి గారు ముద్దాయికి ఈరోజు శిక్ష అనౌన్స్ విధించడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ కేసులో చాలా ప్రొఫెషనల్గా, సైంటిఫిక్గా ఇన్వెస్టిగేషన్ చేసి విదిన్ టైం ఛార్జ్షీట్ చేసి తర్వాత ఈ కేసును ఒక ప్రయారిటీ కింద తీసుకొని కంటిన్యూస్గా దాన్ని ట్రయల్ మానిటర్ చేసి 6 నెలల లోపల అంతా ట్రయల్ కంప్లీట్ చేయడము, విట్నెసెస్ ప్రొడ్యూస్ చేయడము, వాళ్ళకి బ్రీఫ్ చేయడము, జ్యుడిషియరీతో ఫాలో అప్ చేయడము, అదేవిధంగా దాంట్లో ఆర్గ్యుమెంట్స్ చేసిన పీపీ మెత్త కాజనరావు గారు, ఆయన కూడా చాలా మంచి పని చేశారు. సో ఈ కేసులో శిక్ష పడేటట్టు పనిచేసిన డిఎస్పి బొబ్బిలి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఇప్పుడు ఇన్స్పెక్టర్ బొబ్బిలి రూరల్ కె నారాయణరావు గారికి, రామభద్రాపురం ఎస్ఐ ప్రసాదరావు గారికి, Court head constable VLV Narayana గారు, సిఎంఎస్ హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ గారు, వాళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి ఈ కేసును కంటిన్యూస్గా పర్స్యూ చేసి దాంట్లో శిక్ష విధించడం జరిగింది. సో అందరినీ అభినందిస్తున్నాము. సో మీ ద్వారా ప్రజలకి కూడా మేము ఏం చెప్తున్నామంటే, ఈ మహిళల మీద జరుగుతున్న నేరాలు చాలా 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 సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. మహిళల మీద ఏమైనా క్రైమ్ చేస్తే, ఏమైనా వాళ్ళకు వేధిస్తే, వాళ్ళ మీద అత్యాచారం ఏమైనా చేస్తే చాలా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. శిక్ష పడే విధంగా ఇన్వెస్టిగేషన్ చేసి ట్రయల్ కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. కొన్ని నెలలలోనే అంతా ట్రయల్ కంప్లీట్ చేసి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా చర్యలు ఉంటాయి. సో అందరూ కూడా ఇది గమనించాలి. అండ్ ఎవరైనా ఇట్లాంటి దాంట్లో పాల్పడితే వాళ్ళ మీద వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని లోపల వేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఈ అంతా టీంని ఈరోజు అభినందిస్తున్నాము. అందరికీ సర్టిఫికేట్ ఇచ్చి అప్రిషియేట్ చేస్తున్నాము. Thank you.